శాంతియుతంగా ఉంటేనే మానవ మనుగడ కొనసాగుతోంది. అంతరాలు, ఆటంకాలు, అశాంతి లేని సమాజాన్ని ప్రజలు కోరుకుంటారు. ఘర్షణలకు ముగింపు పలకటానికి, శాంతియుత సమాజం ఏర్పాటు దిశగా ముందడుగు వేయటానికి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా ప్రతి ఏటా అంతర్జాతీయ శాంతి దినోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం. నేడు అంతర్జాతీయ శాంతి దినోత్సవం సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
దురాక్రమణలు, ఆధిపత్య పోరు, ఉగ్రవాదం కారణంగా ప్రపంచంలో అశాంతి నెలకొంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో శాంతి స్థాపన కీలకంగా మారుతుంది. యుద్ధ భయం లేని, అణ్వాయుధాల, క్షిపణుల బెడదలేని, రక్తపాతం లేని శాంతియుత వాతావరణంతో కూడిన ప్రపంచం కొనసాగేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. శాంతియుత సమాజం ఏర్పాటు దిశగా ముందడుగు వేయటానికి శాంతి దినోత్సవాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి ఏటా సెప్టెంబర్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ శాంతి దినోత్సవం జరపాలని పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఐక్యరాజ్య సమితి సాధారణ అసెంబ్లీ తొలి సమావేశంలో నిర్ణయించారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు సెప్టెంబర్ నుంచి ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది శాంతి సంస్కృతిని పెంపొందించడం అనే నినాదంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రపంచ దేశాల్లో ఘనంగా కార్యక్రమాలు జరిగాయి. ఈ ఆధునిక కాలంలో ప్రపంచ దేశాల మధ్య ఆధిపత్య పోరు, ఉగ్రవాదం కారణంగా నెలకొన్న అశాంతిని పరిష్కరించడానికి యుఎన్ భద్రతా మండలి ప్రయత్నిస్తోంది. అనేక సంఘర్షణలకు రాజకీయ సమస్యలు మూలంగా ఉన్నాయని, వాటిని చర్చల ద్వారా పరిష్కరించుకోవాలని సూచిస్తోంది. అలాగే వ్యవస్థీకృత నేరాలు కూడా కారణం అవుతున్నాయని, భద్రతకు కూడా పెను సవాలుగా మారాయని ఐరాస చెప్తోంది. అయితే అశాంతి కారణంగా ప్రపంచ దేశాలు ఎదుర్కొనే ముప్పుపై ఎప్పటికప్పుడు అవగాహన కల్పిస్తోంది. యుద్ధాలు, దురాక్రమణ వంటి చర్యలతో సమాజం కోలుకోలేని స్థితికి వెళ్లిపోతుందని, ముఖ్యంగా మహిళలు, చిన్నారులపై తీవ్ర ప్రభావం చూపుతోందని వివరిస్తోంది. ప్రపంచ శాంతి కోసం పౌర సమాజం తమ వంతు కృషి చేయాలని సూచిస్తోంది. ప్రపంచ శాంతికి దోహదపడే గొప్ప వారసత్వం భారతదేశానికి ఉందని మహాత్మా గాంధీ చెప్పిన మాటలను పాటిస్తూ భారత్ ముందుకు సాగుతోంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక మతాలు, ఆచారాలు కూడా శాంతి సందేశాన్ని ఇస్తున్నాయి. అన్ని మతాల సారాంశం శాంతి పాటించాలని చెప్తోంది. ప్రపంచం మనుగడ సాగించడానికి శాంతి అవసరం. అందుకు ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలి. Bureau report.